మా గిరిజన ప్రాంతంలోని కత్తులు పదును చేయడం ఎలాగో చూపిస్తాను. ఇదే మా పనిముట్లు, ఇవే మా గిరిజన ప్రాంతం పనిముట్లు. కత్తులు చూసారా? ఇవన్నీ పదును చేసుకోవడానికి అనమాట. చూడండి, ఇదిగో చూడండి, కత్తులు పదును ఎలా చేసుకుంటాం అనమాట. రుద్ది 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 ఈ కత్తులు గొడ్డళ్ళు పదును చేస్తారనమాట. ఇలాగా వాటర్ తడిపి తడిపి తను పదును చేస్తున్నారు చూడండి.
ఆ విధంగా రాయి దగ్గర రుద్దుకున్న తర్వాత మంచి పదును అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా.
రాడిగా ఉందా? ఇంత ఒక చెట్టు నరికినా తెగిపోద్ది అనమాట, అంత అలా ఉంటుంది ఇది.
హలో ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు మీరు అంతా? ఇది ఏజెన్సీలోనే ఇది ఇలాగ పనిముట్లు అనేది రుద్దడం జరుగుతున్నాయి. మీరు కూడా ఒక ఏజెన్సీ వాళ్ళు అయితే ఇటువంటిది మీరు కూడా చేసి ఉన్నట్లయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని మరీ అంతగా షేర్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన Tarun village vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.